ఎవరైతే ఉన్నారో మన నాగేష్ గారు ఏదో మాట్లాడబోతున్నారు. నాగేష్ గారు మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నారో చాలా క్లియర్గా మనకు అమర్నాథ్ గారు చెప్పినట్టుగా yes is urban Naxalite. At the mean time అతను ఏమన్నారంటే ఇరవై ఐదు కోట్ల మంది బిలో పావర్టీ నుంచి వెళ్ళి మీద మధ్యతరగతి వచ్చేసారని చెప్తున్నారు. వాళ్లకు తీసుకొచ్చిన ఘనత కూడా మోడీ మీద గారు ఉన్నారని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి?
నేనేమంటున్నా అంటే రియాజ్ సార్ గారికి మిగతా ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Yeah, come to the topic, come to the topic Nagesh.
ఇట్లా four side channel వాళ్ళకి కృతజ్ఞతలు sir. ఇంకోటి తీవ్ర అంటే అర్బన్ నక్సలైట్ అంటూ తీవ్రవాదులు అన్నారు, దాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇలా మాలాంటి యూనివర్సిటీ స్టూడెంట్స్ మాలాంటి వాళ్ళు ఏం నేర్చుకోవాలి? ఇవాళ ఇంకో మాట ఆర్ఎస్ఎస్ అన్నాడు, ఏం రాటిఫికేషన్ ఇచ్చి మోరిచ్చిందా సార్? రాజ్యాంగం మోరిచ్చిందా? ఆర్ఎస్ఎస్ బీజే బజరంగ్ దళ్ అని ఏమన్నా మోర్ రాటిఫికేషన్ ఇచ్చిరా? ఇవాళ దేశం మణిపూర్ పిలుస్తుంటే ఒక్కనాడు పోడు మోడీ గారు. ఇవాళ ఇవాళ ఎస్సీ ఎస్టీ దళితులలో పూర్తి స్థాయిలో దాన్ని ధ్వంసం చేసింది మోడీ. నరేంద్ర మోడీని ఏమనాలి? ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి వ్యతిరేక అంటారు, వీళ్ళ హోమ్ మినిస్టర్ గారు అంబేద్కర్ అవమానిస్తారు. ఇవాళ మోడీ మోడీ గారు మాట్లాడింది తప్పే. ఇవాళ rahul gandhi మాట్లాడింది అర్బన్ నక్సలైట్ ఎట్లయితారు? పంతొమ్మిది వందల అరవై ఏడులో పుట్టిన నాకు ఇవాళ మావోగా కనుక ఉండు. ఇవాళ మావో ఆలోచన విధానమే నా ఆలోచన, మావో లేడు, ఆ సంస్థకు నేనే ఆధిపత్యం అన్నట్టుగా మోడీ మాట్లాడినట్టుగా కనబడతా ఉంది. ఇవాళ చాలా తప్పుగా, నీచంగా, నిరుసిగ్గుగా మాట్లాడుతా ఉన్నా మోడీ గారు ఇవాళ దేశానికి ప్రధాని సార్, అందరికి ఇన్స్పిరేషన్ గా ఉండాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి ఎవరి సొమ్మది పార్లమెంట్ లో ఉన్నది?
రైట్, ఇదే విషయంపై ఒకసారి ఒకసారి మనం యా
ఇష్టం వచ్చినట్టు ఎలా మాట్లాడతారు సార్? ఇన్స్పిరేషన్ గా ఉండాలి. ఇవాళ ఇవాళ ప్రతిపక్షాలు ముక్కు మీద ఏలేసుకుని నువ్వు మణిపూర్ పిలుస్తుంది పో. ఇవాళ ఎక్కడ ముస్లింలను కోత కోసినావు? ఇవాళ పశ్చిమ బెంగాల్లో పుట్టిన పంతొమ్మిది వందల అరవై ఏడులో పుట్టిన ఆ నక్సలైట్లు నక్సలైట్లు ఏం తీసుకుపోయారు సార్? ఇవాళ నక్సలైట్ గా మేము అంటాం, ఇవాళ వాళ్ళ ఒక మొక్కజొన్న కంకి తీసుకుపోయారా, భూమి తీసుకుపోయారా, డబ్బు తీసుకుపోయారా? ఇవాళ దేవుళ్ళ పేరు మీద, గుళ్ళ పేరు మీద మేము యూనివర్సిటీలు పెట్టమంటున్నాం, కట్టారు. ఉన్న యూనివర్సిటీలను బంద్ చేస్తారు. ఇలా గోరక్ష పేరు మీద ఇవాళ మనుషులను కోస్తారు, ఇలా ముస్లింలను కోస్తారు, ఇలా మనుషులను ధ్వంసం చేస్తున్న మోడీ గారిని ఇలా మళ్ళీ ఇలా ఈ దరిద్రం ఏంటంటే ఇవాళ ఏమన్నాడు సోదరుడు ఏమన్నాడు, ఆ ఇరవై ఐదు కోట్ల మందికి, అరే ఎక్కడ పోయిండు అదానీ అంబానీ, ఎటు పోయిండు విజయ్ మాల్యా, ఎటు పోయిండు నీరవ్ మోడీ, ఎటు పోయిండు? ఇవాళ మిమ్మల్ని ప్రశ్నించిన గౌరీ లంకేష్ ను మట్టున పెట్టింది కదా ఈ దేశం, కరువుకి ఎటు పోయిండు? ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ నరేంద్ర మోడీ చేస్తున్నది ప్రతిదీ ప్రతినిత్యం అలాంటి యూనివర్సిటీ విద్యార్థులు ఏం నేర్చుకోవాలి? ఇవాళ అమిత్ షా ఇవాళ అమిత్ షా గారు అంబేద్కర్ని అవమానిస్తారు. ఇవాళ రియాజ్ సార్ గారు చాలా మాట్లాడతలేరు, అధికారంగా ప్రభుత్వంలో ఉన్నారు, చాలా విషయాలు మాట్లాడలేకపోయాడు. నేనేమంటున్నా అంటే సూటిగా మోడీ తాను విధానం మార్చుకోవాలి, లేకపోతే ఓట్లతో కూలుస్తాం. మీకేం రాటిఫికేషన్ ఇవ్వలే హిందూ వ్యవస్థ అని. ఇవాళ మేము కూడా హిందువులమే అండి. ఏ బొట్టు పెట్టుకొని రాటిఫికేషన్ ఇచ్చిందా ఈ దేశం మీకు? ధర్మాసనాలే కూలి చేస్తా ఉన్నారు. ఇవాళ రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తా ఉన్నది మోడీ వ్యవస్థ.
రైట్
ఇలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, మోడీ ఏదైతే rahul gandhi ని తీసిన మాటని వెనక్కి తీసుకోవాలి.
రైట్
ఒక ఎలువ ఒక ప్రతిపక్ష నాయకుడికి ఖచ్చితంగా సారీ చెప్పాలి.
right
మొన్న అమిత్ షా కూడా అంబేద్కర్ నవమన్న మాటల్లో క్షమాపణ చెప్పాలి.
ఓకే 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 ఒకసారి మనం ఉప్పాల.
దేశం అభివృద్ధి వైపు.